హాయ్ అండి, నమస్తే. నేను మీ రమ. ఈరోజు చిన్ని హార్వెస్ట్ ఉందండి. వంకాయలు ఉన్నాయి, కొద్దిగా తోటకూర ఉంది, కోసుకుందాం. అయితే నేను ఓన్లీ వాటరింగ్ ఒకటే ఇస్తున్నానండి. దీనికి కొద్దిగా మొక్కలకి ఏమీ బలానికి కానీ ఏమీ ఇవ్వట్లేదు. అందువల్ల మొక్కలు చాలా డల్గా ఉన్నాయి. ఏవో వచ్చిన మట్టుకు అలా కోసుకుంటున్నాను అంతే. కొద్ది కేర్ తీసుకుంటే ఇంకా బాగా వస్తాయి. నాకు చంటి పిల్లల మూలన పని అవ్వట్లేదు, అవ్వక ఓన్లీ వాటరింగ్ ఒకటి అవుతుంది. ఎప్పుడైనా ఇలా కోసుకునే కూడా హడావిడిగా కోసుకొని వెళ్ళిపోతున్నాను. వీడియో తీయాలి అన్న ఆలోచన గమని ఉండదు ఎప్పుడో కానీ. మట్టి చూసారు ఎంత అడుక్కుందో. కొద్దిగా మట్టిలోనే మొక్కలు ఓన్లీ వాటరింగ్కే ఇలా వస్తున్నాయండి. ఈ మధ్య కొద్దిగా ఎరువు వేసాను నిన్న. నిలవది కొద్దిగా ఎరువు ఉంటేనే తెచ్చి వేసాను. మల్లెలు సీజన్ అందుకుంది కదండి, చక్కగా బాగా వస్తున్నాయి నాకు. ఒక 10-15 రోజులు, 10 రోజులు వస్తున్నాయిలేండి. 10 రోజులు వస్తున్నాయి, మళ్ళీ ఆగుతున్నాయి. మళ్ళీ కొద్దిగా లైట్గా ప్రూనింగ్ చేస్తే మళ్ళీ వస్తున్నాయి, బాగా వస్తున్నాయండి. దండ అయితే ఎక్కువే వస్తుంది, మోర పైనే వస్తుందండి 4 టబ్బులు పోస్తుంటే. పచ్చిమిర్చి మొక్కలు చూసారు ఎంత డల్గా ఉంటున్నాయో. అయితే నేను అసలు పచ్చిమిర్చి బయట అంటే తెప్పించట్లేదండి, ఇంట్లోదే అలా సరిపోతుంది నాకు. చెప్తున్నా కదండి, వేప నూనె కానీ ఏమీ నేను స్ప్రే చేయట్లేదు. దానివల్ల మొక్కలు బాగా డల్ అయిపోయాయి, పండిపోతున్నాయి కూడా. నేను కోసేది లేక పచ్చిమిర్చి అయితే పచ్చళ్ళకి వాటికి ఉంటుంది కదా అని చెప్పేసి ఉంచేస్తున్నాను. ఇంకా ఈ టబ్బుల్లో పసుపు తీసాక కొద్దిగా మట్టి 2 రోజులు ఎండబెట్టేసి కొద్దిగా ఎరువు ఉంటే కలిపేసండి. అన్నింటిలోని బెండ విత్తనాలు వేసాను. బెండ విత్తనాలు టబ్బుకి 9 చొప్పున వేసి దానిపైన కొద్దిగా తోటకూర జల్లేసానండి. తోటకూర ఉత్తినే పెరిగిపోతుందండి, చాలా బాగా పెరుగుతుంది. ఇంకా నాకు ఎక్కువైపోతే ఇంకా పక్కా ఇచ్చేస్తున్నాను నేను. ఇంకా ఈ బెండ పెరిగేలోపు ఈ తోటకూర హార్వెస్ట్ చేసేవచ్చు. చిన్న చిన్న మొక్కలు ఉన్నాయండి, బెండ మొక్కలు. 9 ఒక్కొక్క టబ్బుకి 9 చొప్పున వేసానండి. కానీ అక్కడక్కడ ఒక్కొక్కటి రాలేదు. ఇంకా వచ్చినవి ఇంకా అని ఇంకా అలా ఉంచేసాను. తోటకూర అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, లేతగా ఉంటుంది. మా మనమరాలు అయితే అలా మాట్లాడుతూనే ఉంటుందండి. అసలు నాకు పని తొయ్యనివ్వదు, వెనక కూడా ఉంటుంది. దాని మూలన ఇంకా పని అసలు అవ్వట్లేదండి.
బెండ ఇక్కడ 2 మొక్కలు రాలేదండి, అక్కడ టమాటా ఉంటే పెట్టాను. ఈ తోటకూర సమ్మర్లో భలే విపరీతంగా పెరుగుతుందండి. అయితే వర్షాకాలం వస్తుంది కానీ కొద్ది పురుగు పడుతుంది, తినబుద్ధి లేదు. అది ఆషాఢం తినకూడదు అంటారని చెప్పేసి కొంత తినం. మొక్కలు ఖాళీ అయిన గ్రో బ్యాగ్ అన్నీ తీసేసి నాకు ఆకులు అదిని కంపోస్ట్ తయారు చేస్తున్నాను. ఇలా ఎప్పటికప్పుడు ఏదో ఒకటి అలా ఉంటూనే ఉంటాయండి నాకు. ఇదండి ఈరోజు హార్వెస్ట్.